అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో మా నగిరి నియోజకవర్గాన్ని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఒక రకంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన నియోజకవర్గం మాది. మా నగిరి నియోజకవర్గంలో ప్రత్యేకత ఏమంటే, ఎక్కువ మంది ప్రజలు తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు, చంద్రన్న భక్తులని నేను గర్వంగా చెప్పగలను. ఆ ముఖ్య కారణం చేతనే గడిచిన ఎన్నికల్లో నగిరిలో తెలుగుదేశం పార్టీకి దాదాపు నలభై వేల చిలుకు ఓట్లు వచ్చాయి. అందుకు అతి ముఖ్య కారణం మా నగిరి నియోజకవర్గంలో ప్రజలకు తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం, చంద్రబాబు నాయుడు గారంటే ప్రాణం. నగిరిలో తెలుగుదేశం పార్టీకి నలభై వేల మెజారిటీ రావడానికి అతి ముఖ్య కారణం నగిరి నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న అభిమానమే ప్రధాన కారణం తప్ప మరి ఏ ఇతర కారణం కాదని నేను గట్టిగా నొక్కి వక్కానించగలను. ముఖ్యంగా నగిరి స్థానికులు ఎవరైనా, మా నగిరిలో పుట్టి పెరిగిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా పోటీ చేసి ఉంటే ఆ మెజారిటీ దాదాపు ఎనభై వేల వరకు చేరడానికి అవకాశం ఉండేది. అవకాశం కాస్త పోయింది. మా నగిరికి సంబంధించి రాజకీయం రాను రాను సినిమా గ్లామర్కు తోడయింది. ప్రతిపక్ష పార్టీ తరపున రోజా సారథ్యం వహిస్తుందన్న విషయం అందరికీ తెలుసు. రోజాకు పోటీగా అటు గ్లామర్లో కానీ పొలిటికల్ గ్రామర్లో కానీ ఒక సరైన వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉంటే బాగుంటుంది అని ఒక మంచి ఆలోచనతో, అదృష్టవశాత్తు నేను సినిమా రంగంలో ఆర్టిస్ట్ మేనేజర్గా, కాస్టింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను కాబట్టి నేను పనిచేసి నాకు పరిచయం ఉన్న నటీమణుల ఎవరినన్నా ఒక మంచి వ్యక్తిని రోజాకు ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీలో చేర్పించాలనుకున్నాను. అనుకోకుండా ఆ ఆ వ్యక్తి వాణి విశ్వనాథ్ గారు అయ్యారు. ఒక షూటింగ్ సమయంలో రాజకీయ ప్రస్తావన వచ్చినప్పుడు నాకు చంద్రబాబు గారి నాయకత్వం అంటే చాలా ఇష్టం అండి, ఒక్కసారి నన్ను ఎప్పుడన్నా చంద్రబాబు సార్తో కల్పిస్తారని అడిగారు. అప్పుడు నేను, మేడం మీరు రాజకీయాల్లోకి వస్తారంటే why not, నేను వస్తానండి నేను అన్నారు. ఆ ప్రకారం నేను ఎలాగైనా వాణి విశ్వనాథ్ గారిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావాలని అనుకున్నాను. దానికి తగిన ప్రయత్నాలు కూడా నేను ప్రారంభించాను. కాకపోతే కొన్ని దుష్ట శక్తులు కుట్రలు పన్ని వాణి విశ్వనాథ్ గారిని తెలుగుదేశం పార్టీలోకి రాకుండా అడ్డుకున్నారు. ఒక మహిళను, ఆమె ఆశను, నిస్వార్థ కోరికను చంపిన పాపానికి భగవంతుడు ఆ వ్యక్తులకు సరైన శిక్ష వేశాడు.
తెలుగు ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వస్తున్నట్టు ప్రకటించారు సీనియర్ హీరోయిన్ వాణి విశ్వనాథ్. రాజకీయాల్లోకి వస్తే టీడీపీలోనే చేరుతానని చెప్పారు. టీడీపీలో ఏ బాధ్యత అప్పగించినా చేసేందుకు సిద్ధమంటున్న వాణి విశ్వనాథ్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
నైంటీస్ హీరోగా తెలుగు పరిశ్రమతో పాటు కన్నడ, తమిళ, మలయాళం, హిందీ భాషల్లో పలు చిత్రాలు నటించినటువంటి వాణి విశ్వనాథ్ దారి ఇప్పుడు రాజకీయాల వైపు మళ్ళింది. రాజకీయాల్లో వాణి విశ్వనాథ్ ఏ పార్టీలో చేరబోతుంది? రాజకీయంగా వాణి విశ్వనాథ్ రావడానికి ప్రధాన కారణం ఏంటి? భవిష్యత్తులో రాజకీయ పార్టీల్లో రాజకీయాల్లో వాణి విశ్వనాథ్ ఏ విధంగా రాణించబోతుంది? మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాణి విశ్వనాథ్ మనతో ఉన్నారు. చెప్పండి, ఏ పార్టీలో చేరబోతున్నారు?
అది చెప్తానండి. దానికి ముందు యాక్చువల్లీ జయ జానకి నాయక తర్వాత మా మేనేజర్ గారు ఎప్పుడు నాకు మంచి దారి చూపించేవారు. సో ఆయన వచ్చి నాతో మాట్లాడుతున్నప్పుడు, ఆయన టీడీపీలో ఉన్నవారు, నేను మాట్లాడుతున్నప్పుడు నేను సడన్గా అడిగాను, నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా ఇష్టం అండి, ఆయనతో కొంచెం కలవడానికి ఛాన్స్ ఉందా, జస్ట్ మాట్లాడడానికి ఛాన్స్ దొరుకుతుందా అండి అంటే, నా మైండ్లో రాజకీయం అది ఏం లేదండి ఆ టైంలో. సో ఆయన సడన్గా అడిగారు, మీరు పార్టీలో చేరుతారండి? ఇప్పుడు నేను చెప్పాను, చేరితే టీడీపీలోనే చేరుతానండి, ఎందుకంటే ఆ పార్టీ అంటే నాకు చాలా ఇష్టం, ఆ నాయకత్వం అంటే, ఆ లీడర్షిప్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన వచ్చిన తర్వాత తెలుగు ఇక్కడ ఉన్న మార్పు, ఆ చేంజెస్, ఆ అభివృద్ధి అదంతా నాకు చాలా, నేను ఒక ఆశ్చర్యంగానే చూస్తున్నాను ఆ చేంజెస్ని. సో చేరితే నిజంగా నేను అక్కడే చేరుతాను, టీడీపీలోనే చేరుతాను అని నేను చెప్పాను. అప్పుడే ఈ చలపతి గారు ఇక్కడి నుంచి నగరి నుంచి శ్రీహరి నాయుడు, దుర్వాస నాయుడు, హరి నాయుడు వీళ్ళందరూ వచ్చి మీరు పార్టీలో చేరుతారండి, మీరు వస్తే మాకు చాలా సంతోషం అండి అని చెప్పారు. అప్పుడు కూడా నేను ఇదే చెప్పాను, నేను చేరితే టీడీపీలో చేరుతాను. అది జరిగిన విషయం.
మా నగిరి ఎమ్మెల్యేగా స్థానిక వ్యక్తులు పోటీ చేయాలనేది నాకు మొదటి నుంచి ఉన్న కోరిక. స్థానికేతరులు కాకుండా మా నగిరిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఎమ్మెల్యేగా గాను ఎంపీగాను ఏదైనా పోటీ చేయాలి. అప్పుడు ప్రచారం కోసం సినిమా గ్లామర్ కూడా ఉంటే మంచిదని నాకు తెలిసిన సినిమా సినిమా నటీమణులను మా నగిరికి తీసుకురావడం, నగిరి ప్రజలకు పరిచయం చేయడం, ముఖ్యంగా నా వార్డు ప్రజలకు పరిచయం చేయడం నేను చేస్తున్నాను. ఆ కోవలో ఇటీవల జూనియర్ ఎన్టీఆర్తో ఆది సినిమాలో నటించిన కీర్తి చావ్లా నా వినతి మేరకు నగిరికి వచ్చారు. అప్పుడు నా ఒకటో వార్డులోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకు తన చేతుల ద్వారా కార్డుల పంపిణీ చేశారు. అది మా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ కీర్తి చావ్లా మాకు సభ్యత్వం కార్డు ఇచ్చిందని చెప్పి వాళ్ళ ఆ సంతోషం వాళ్ళ మొహాన ప్రస్ఫుటంగా కనిపించింది. మాకు అతి సమీపంలో తమిళనాడు ఉన్న కారణంగా తమిళ ప్రభావం మా మీద చాలా ఎక్కువగా ఉంటుంది. తమిళ ఓటర్లు ఎక్కువగా ఉంటారు. హీరో విజయ్ రాజకీయ పార్టీని స్థాపించారు. ఆయన విస్తృతంగా ప్రచారాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో విజయ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని కలిపి విజయ్ గారి పార్టీ కూడా మన తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి నగిరిలో తమిళ ఓటర్ల అతి ముఖ్యంగా విజయ్కి అసంఖ్యాకమైన ఓటర్లు ఉన్నారు. యువత విజయ్ అంటే ప్రాణం ఇస్తారు. ఆ యువత ఓటర్లు సంపాదించాలంటే విజయ్ మద్దతు కూడా తెలుగుదేశం పార్టీకి ఉంటే చాలా బాగుంటుందని ఆలోచనతో నేను దానికి సంబంధించి కూడా నేను ప్రయత్నాలు ప్రారంభం చేశాను. ఇప్పుడు జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయ్ పార్టీ మద్దతు అనేది నగిరిలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ, తెలుగుదేశం పార్టీ ఎక్కువ స్థానాలు గెలుచుకోవడానికి కూడా అవకాశం ఉందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.
జై విజయన్న, జై జై విజయన్న, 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 జై ఇళయ దళపతి, జై ఇళయ దళపతి, జై జై జై.
రోజా పొలిటికల్ గ్లామర్కి తర్వాత సినిమా గ్లామర్కి పోటీ ఇదంటే, రోజా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద చేసే విమర్శలు, వాడుతున్న మాటలు, ఉపయోగిస్తున్న తెలుగు పదాలకు సరైన కౌంటర్ అనేది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంలో రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదట మా నగిరి నుంచి రావాలి. దురదృష్టవశాత్తు రోజా చేసే దుర్విమర్శలకి నగిరి నుంచి ఎటువంటి కౌంటర్ రావడం లేదు. అది మా కర్మ, మా దరిద్రం. అందుకే నేను చాలాసార్లు అడిగాను, నగిరి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి నాకు ఇవ్వండి, రోజాలాగా నేను రాజకీయంలో ఉన్నాను, రోజాలాగా నేను సినిమాలో ఉన్నాను, రోజాకు సరైన కౌంటర్ ఇవ్వగలను, రోజా మాటల విమర్శల బాణాల్ని తిప్పికొట్టగలను, నాకు పదవి ఇవ్వండి మొర్రో అని మొత్తుకున్న ఇచ్చే ఆలోచన లేదు. అదే అది ఎందుకంటే నగిరిలో తెలుగుదేశం పార్టీలో భజన చేసే వాళ్ళకే గుర్తింపు ప పదవులు ఇస్తారే తప్ప తెలుగుదేశం పార్టీకి జై, చంద్రబాబు నాయుడుకు జై అనే వ్యక్తులకు పదవులు రావు. అది మా మా దరిద్రం, మా కర్మ.